తెలంగాణలో ఈరోజు ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఈరోజు బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కలిసి ఈరోజు బంద్ నిర్వహిస్తున్నాం మేమందరము 42% రిజర్వేషన్ల కోసము. కానీ ప్రధాన అధికార పక్షము, ప్రతిపక్షాలు అన్నీ కలిపి మాకు మద్దతు తెలుపుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన ప్రోగ్రాము, వాళ్ళు చేయాల్సిన రిజర్వేషన్లను మేము డిమాండ్ చేస్తుంటే వాళ్ళు మాకు మద్దతు తెలుపుతున్నారు. ఇది ఒక విచిత్రమైన సంఘటన. తెలంగాణలో కాదు, ఎంటైర్ భారతదేశంలో కూడా ఎప్పుడు ఇట్లా జరిగి లేకుండా ఉండొచ్చు. విచిత్రమైన విషయం ఏమంటే, మద్దతు తెలుపుతున్నామని చెప్పి మేము ప్రోగ్రామ్ చేస్తుంటే వచ్చి ప్రధాన పార్టీలన్నీ హైజాక్ చేసేస్తున్నాయి మా ప్రోగ్రామ్ను. విచిత్రమైన విషయం ఇది. ఇలాంటి సంఘటనలు జరిగేదానికన్నా అధికార పక్షం ఏదైతే 42% రిజర్వేషన్లు కల్పించిందో దాన్ని పార్లమెంట్లో పెట్టి చట్ట సవరణ చేసి, రాజ్యాంగ సవరణ చేసి మాకు రిజర్వేషన్లు కల్పిస్తే బీజేపీ అగ్రవర్ణాల పార్టీగా ముద్ర ఉన్న బీజేపీకి ఆ ముద్ర వెళ్ళిపోతుంది. కానీ ఎవరంతకు వాళ్ళు మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదు, మీరు ధర్నాలు చేయండి, బందులు చేయండి, మేము మద్దతు తెలుపుతామని అంటున్నారు. ఇదేం పరిస్థితో ఏమో నాకు కూడా ఇక్కడ అర్థం కావడం లేదు. అందుకోసమే ఈరోజు అందరు ప్రజా సంఘాలము, కుల సంఘాలము, బీసీ సమాజ్ అందరం కలిసి ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర వచ్చి ధర్నా నిర్వహిస్తున్నాము. బస్సులు బంద్ చేయించినాము ఈరోజు. మాకు కొద్దిసేపు అయిన తర్వాత పోయి షాపులను బంద్ చేయించాలి, ఖచ్చితమైన బంద్ నిర్వహించాలనే దాంట్లో ఉన్నాము ఈరోజు. మా డిమాండ్ అంతా ఒకటే, మీ చేతులలో అధికారం పెట్టుకొని మేము పోరాటం చేస్తే మీరు అది కూడా చేయకుండా ఉంటే ఎట్లా అనేది మా పోరాటం, మా క్వశ్చను. దీనికి ప్రతి రాజకీయ పార్టీ సమాధానం చెప్పాలి. లేకుంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలు తమ సత్తాను చాటుతారు. ప్రతి రాజకీయ పార్టీని వెలివేసే పరిస్థితి వస్తుంది అనే విషయాన్ని పార్టీలు గమనించాలి. ఇంకోటి ఏమంటే, మా నోటికాడ వచ్చిన ముద్దను లాగేసుకున్న అగ్రవర్ణాల మీద మా నిరసన ఈరోజు, దానితో పాటు బంద్. దీనికి అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలన్నీ వచ్చినాయి. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. పబ్లిక్ అందరికీ విన్నపం ఏమంటే, బంద్ను మీ స్వచ్ఛందంగా బంద్ను పాటించండి, మాకందరికీ మద్దతు తెలపండి.